ఇప్పుడు మీరు చూస్తుంటారు కదండి, యూట్యూబ్ లో వీడియోలు పెడుతుంటాం.
అవునండి.
మీకు చూస్తే నిజంగా నమ్మబుద్ధి అవుతుందా ఇదంతా వస్తుంది ఇదంతా
అని అందరూ అనుకుంటారు, కానీ 100కు 100% నమ్మాలండి. అందరూ అనుకుంటారు. అంటే వేరే వేరే ఛానల్లో కొన్ని కొన్ని చూసాను కానీ నేను కొన్ని బంజారా విషయంకి వచ్చేప్పటికి బంజారాని కాదండి, నేను రవి సీడ్స్ లో ఆయన పేరైతే తెలీదు, మన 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 ఏరియా కాదు, ఆయన పెడుతుంటాడు ఎక్కువ, నేను ఫాలో అవుతుంటానని.
భాస్కర్ నాయుడు.
భాస్కర్ నాయుడు కరెక్ట్. ఆయన ఎక్కువగా చూస్తా ఉంటాను. ఆయనకు కూడా ఇత్తనం కోసం ఫోన్ చేశానండి ఇదివరకు.
ఓకే.
ఇత్తనాల కోసం చాలా సార్లు ఫోన్ చేశానండి.
ఓకే.
అసలు ఈ కాపు అసలు ఎక్కడన్నా కనపడుతుందండి? ఆ 2-3 చెట్లు దగ్గరికి పెట్టి తీసేవాళ్ళు, అలాంటి ఊహాగానాలు ఉండేయండి.
ఓకే.
ఇంక ఇది కోత కోసేవండి మనం. కోత కోయ క్రితం చూస్తే చీరంత చెట్టు అంతా కాయనండి.
3 కోతలు అయిపోయినాయి.
3 కోతలు అయిపోయినాయండి. మొన్నటితో అయిందండి కోత మంది.
ఓకే. అసలు కాయలా ఏంటి అసలు?
మీరు ఇప్పుడు చూసేట్టు అంటున్నారు, మొన్న కోత కోసిన రోజు చూస్తే చెట్టు అంతా కాయనండి. కూలోళ్ళు కూడా మమ్మల్ని ఈ ఊరినే నిండిపోతున్నాయి, మేము 3 సంచులు కోసాం 4 సంచులు కోసాం వెళ్ళిపోతాం అంటాం.
ఎట్లా కూలోళ్ళకి ఎట్లా అండి?
మనకి ఇక్కడ కూలేనండి.
కూలి లెక్కేనా?
రోజుకి వచ్చేసరికి మనకి 250 రూపాయలు. 8 గంటలకు వస్తారండి, మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటారు. ఈ అగిలి ముద్రని అలా వస్తున్నారండి.
ఓకే. ఆహా. ఇప్పుడు యూట్యూబ్ లో చూపించినట్టే ఉందండి, ఇంకా ఎక్కువ అనిపించిందండి మీకు?
ఇదండి మనకి దిగుబడి అండి.
దిగుబడి అయినా ఇప్పుడు మీ కాయ చూస్తున్నారు కదా.
మనకి యూట్యూబ్ లో చూపించిన దానికి 100కు 100% ఏమాత్రం తగ్గలేదండి. భాస్కర్ నాయుడు గారు పెడతా ఉంటారు, భాస్కర్ నాయుడు గారు పెడతా ఉంటారు ఆయన.
అవును అవును.
మన బంజారా కాదు, రవి సీడ్స్ మొత్తం అన్ని పెడుతుంటారు. చాలా బాగుందండి.
ఓకే.
చాలా మటుకి యూట్యూబ్ లో చూసి కొంతమంది నమ్మరండి. వాస్తవంగా నేను నమ్మలే ముందుగా అయితే, తర్వాత నాకు నమ్మకం కుదిరిన తర్వాతే ఇత్తనం వచ్చానండి.
ఓకే. అసలు ఏ చెట్టు చూసినా చూడండి 3 కోతల తర్వాత.
3 కోతల తర్వాత అండి. ఇదిగోండి, మీ ఇష్టం వచ్చిన చెట్టు పైకి లేపండి, ప్రతి చెట్టు కూడా ఇదే కాయ ఉంటుందండి. ఏదో మళ్ళీ అక్కడ చెట్టు అక్కడ చెట్టు కూడా కాదండి, ప్రతి చెట్టు.
ఓకే, చాలే, ఇంకా అసలు చేను మొత్తం తీయాలి.
Maybach music. Can anybody out there hear me? Hear me?